ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. గురుభ్యో నమః. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు. జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి అంటే జనని జన్మభూమి స్వర్గం కంటే గొప్పదని అర్థం. తల్లిని మించిన దైవం లేదు. మన దేశ ఔన్నత్యానికి వివిధ రంగాల్లో విశేష కృషి చేసిన స్త్రీమూర్తులెందరో ఉన్నారు. వారందరూ నిరంతరం ఆరాధనీయులే. యుద్ధ రంగంలో మాతృభూమి స్వాతంత్రం కోసం పోరాడిన వీరనారీమణులు ఎందరో. వాళ్ళలో ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, రాజకీయ సామాజిక రంగాలలో విశేష కృషి సల్పిన ఇందిరాగాంధీ, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలలో పాటుపడిన దుర్గాబాయి దేశ్ముఖ్ వంటి వారు ఎందరో మన భారతదేశ గడ్డ మీద జన్మించిన వీరవనితలు. ఉత్తమ మాతృమూర్తిగా జిజియాబాయి మహావీరుడైన శివాజీని తీర్చిదిద్దింది. నేటి సమాజంలో అన్నార్తులను, రోగపీడితులను ఆదుకొని వారిని అక్కున చేర్చుకొని తన వంతు సహాయ సహకారాలందించిన వయోవృద్ధ మదర్ తెరీసా మనందరికీ ఆదర్శనీయం. ఒక స్త్రీ చదువుకుంటే మొత్తం కుటుంబం, తర్వాత తరతరాలు వారు చదువుకుంటారు. ఆ స్త్రీని గృహలక్ష్మిగా పూజించటం జరుగుతుంది. అందువల్లే ఇల్లాలు చదువుకుంటే ఇంటికి వెలుగు అనక తప్పదు. భారతదేశంలో స్త్రీ పాత్ర ఇదే. ప్రతి ఇంటి ఇల్లాలు తమ బిడ్డలను ఉన్నతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తూనే ఉంటుంది. ఆ తల్లికి అందరూ చేతులు జోడించి నమస్కరించండి ప్లీజ్. ఈరోజు ఆణిముత్యాలలో ఒకటి అక్షరాల ఆణిముత్యం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.